हम निकले हैं देश के किसानों को हर वो साधन संसाधन दिए जाए जिससे वो अपनी आय दोगुनी कर सके। उत्तर प्रदेश के राज्यपाल आनंदीबेन पटेल।
కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవ ఎమ్మెల్యే గారికి.
ఈరోజు పీఎం కిసాన్ పదిహేడవ విడత నిధులు నిధులు విడుదల సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన అనపర్తి అగ్రికల్చర్ అసిస్టెంట్ డైరెక్టర్ కృష్ణ గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న తూర్పుగోదావరి జిల్లా తెలుగు రైతు అధ్యక్షులు సరస్పల్లి నాగేశ్వరరావు గారికి, సుధాకర్ రెడ్డి గారికి, దత్తుడు సింగ్ గారికి, బీజేపీ సత్యనారాయణ రెడ్డి గారికి, వెంకన్నబాబు గారికి, బాబా గారికి, వైజాగ్ సింగ్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అధికారులు, ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీల కార్యకర్తలు, మీడియా ప్రతినిధులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. గత ఐదు సంవత్సరాలుగా భారత ప్రభుత్వం రైతాంగానికి సహకారం అందించాలి, కష్టాలు ఎదుర్కొంటూ అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ పంటలు పండిస్తున్న రైతాంగాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో, ఎంతో కొంత సహకారం అందించాలనే ఉద్దేశంతో పీఎం కిసాన్ కింద ఒక్కొక్క విడత రెండు వేల రూపాయలు సహకారం అందిస్తూ ఉంది. అంటే సంవత్సరానికి మూడు విడతలు ఆరు వేల రూపాయలు ఈ సహకారం అందిస్తూ ఉంది. కానీ దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో జరిగింది ఏంటంటే, మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బైబిల్ అన్నాడు, భగవద్గీత అన్నాడు, ఖురాన్ అన్నాడు. మేనిఫెస్టో అంటే మేనిఫెస్టోలో ప్రకటించారు పన్నెండు వేల రూపాయలు రైతు భరోసా కింద రైతులకు అందిస్తాను, రైతులకు ఇస్తానని ఒక వాగ్దానం చేయడం జరిగింది. ఎప్పుడైతే ప్రధానమంత్రి గారు పీఎం కిసాన్ కార్యక్రమం పెట్టారో, ఈ కార్యక్రమం ద్వారా సంవత్సరానికి ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం ప్రతి రైతు ఖాతాకి జమ చేస్తూ ఉంటే, ఆయన ఏడు వేల ఐదు వందల రూపాయలు జమ చేసి నేను పన్నెండు వేలు చెప్పినా పదమూడు వేల ఐదు వందలు జమ చేస్తా ఉన్నాను అని గొప్పలు చెప్పుకోవడం జరిగింది. పీఎం కిసాన్ కింద ప్రధానమంత్రి గారు ఏ రోజైతే లాంచ్ చేసి అమౌంట్ రైతుల ఖాతాలకు జమ చేస్తారో దానికి ఒక రోజు అటు ఇటుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ రోజుల్లో విడుదల చేసి ఇదంతా తన సొమ్ముగా రైతులను మభ్యపెట్టడం జరిగింది. మరి అదేవిధంగా గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా అభివృద్ధి కార్యక్రమానికి ఎక్కడా నిధులు ఖర్చు పెట్టల. వారు గ్రామాల్లో చేసిందల్లా రైతు భరోసా కేంద్రాలు, సచివాలయాలు, వెల్నెస్ క్లినిక్లు మాత్రమే నిర్మాణం చేశారు. అవన్నీ కూడా ఉపాధి హామీ పథకం నిధులను వాడి ఆ నిధులను మాత్రమే ఖర్చు చేసి ఈ భవనాలు నిర్మించారు. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధుల్ని ఈ విధంగా మళ్లింపు చేసుకుని మరి రైతు భరోసా కేంద్రాల మీద కానీ సచివాలయాల మీద కానీ ముఖ్యమంత్రి గారి ఫోటోలు వేసుకున్న దౌర్భాగ్యమైన పరిస్థితిని మనం చూసాం. సాధారణంగా రాష్ట్ర ఈరోజు దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ నిధులు రైతు ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. పదిహేడవ విడత నిధుల్ని ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని వారణాసి నుంచి ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో కూడా దాదాపు పదహారు వేల నూట ఇరవై ఐదు మంది రైతాంగానికి మూడు పాయింట్ రెండు రెండు కోట్లు నిధులు విడుదల చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేయడం జరుగుతూ ఉంది. మూడు విడతలుగా ఒక్కొక్క విడత రెండు వేల రూపాయలు పీఎం కిసాన్ నిధుల్ని విడుదల చేస్తూ సంవత్సరానికి ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తూ ఉంటే, మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భగవద్గీత, ఖురాను, బైబిలు అని చెప్పి మేనిఫెస్టోలో రైతు భరోసా కింద పన్నెండు వేల రూపాయలు ఒక్కో రైతుకి ఇస్తానని మోసపు హామీనిచ్చి కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు పీఎం కిసాన్ కింద ఇస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏడు వేల ఐదు వందలు ఇచ్చి పదమూడు వేల ఐదు వందలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి తానే ఇస్తున్నట్టుగా ఆ వేళ ఆర్భాట ప్రచారాలు నిర్వహించుకున్న సంగతిని రైతాంగం గమనించారు. అందుకోసం ఇవాళ అంత ఘోరంగా ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఓడించడం జరిగింది. మరి ఇవాళ స్పష్టంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పదిహేడవ విడత వరకు కేంద్ర ప్రభుత్వం ప్రతి క్వార్టర్లో క్రమం తప్పకుండా ప్రతి రైతుకి రెండు వేల రూపాయలు సహాయం అందించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఇవాళ ఈ సహాయం అందించడం జరిగింది. మరి తూర్పుగోదావరి జిల్లా అంటే రాజమండ్రి పార్లమెంటు పరిధిలో తొంభై ఎనిమిది వేల ఆరు వందల పన్నెండు మంది రైతులకి పంతొమ్మిది పాయింట్ ఏడు రెండు కోట్లు అంటే దాదాపు ఇరవై కోట్ల రూపాయలని ఈరోజు రైతులకి కేంద్ర ప్రభుత్వం అందించడం జరిగింది. దీనికి భారత ప్రధాని గారికి, భారత ప్రభుత్వానికి హృదయపూర్వకంగా రైతాంగం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.